శివుడు తన మెడలో వేసుకునే కపాల దండ ఎవరిదో మీకు తెలుసా? ఆ దండకు గుచ్చిన కపాలాలు శ్మశానంలో దొరికే మామూలు పుర్రెలు కావు. స్వయంగా బ్రహ్మ తల నుండి సేకరించిన కపాలాలవి. అవును, మీరు విన్నది నిజమే. ఒకరోజు పార్వతీదేవి శివుడితో, పరమేశ్వర, మీరు మెడలో పుర్రెల దండ ఎందుకు వేసుకుంటున్నారు అని అడుగుతుంది. అది విన్న శివుడు చిన్నగా నవ్వి, ఈ విశ్వంలో అన్ని జీవరాశులు పుట్టడానికి కారణమైన వాడు బ్రహ్మ. బ్రహ్మదేవుడి నుంచే అందరూ పుడతారు. కానీ వంద కల్పాల కాలం ముగిశాక బ్రహ్మ కూడా చనిపోతాడు. తర్వాత మళ్ళీ కొత్త బ్రహ్మ జన్మిస్తాడు. అలా మరణించిన బ్రహ్మ జీవులన్నిటికీ తండ్రి లాంటి వాడు కాబట్టి ఆ బ్రహ్మ యొక్క కపాలం అంతరించిపోవడానికి ఇష్టం లేక దానిని తాడులో గుచ్చి మెడలో వేసుకుంటున్నాను దేవి అని చెప్తాడు పరమేశ్వరుడు. ఇలా వందలు వేలు బ్రహ్మలు పుట్టి చనిపోతూ ఉంటారు. అలా చనిపోయాక ప్రతి బ్రహ్మ యొక్క కపాలాన్ని దండలో గుచ్చి కపాల దండగా వేసుకుంటాడు శివయ్య. ఫ్రెండ్స్, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.